హాయ్ అండి, welcome back to my channel Awesome Home Vlogs. ఈరోజు మా ఇంట్లో రెగ్యులర్గా బిర్యానీస్లోకి వాటిలోకి కాంబినేషన్గా చేసుకునే ఒక రెసిపీని అయితే చూపించబోతున్నాను. మీలో ఎంతమంది ఈ రెసిపీని చేస్తూ ఉంటారు ఇంట్లో అనేది కామెంట్ చేయండి. ఈ రెసిపీ నేమ్ వచ్చేసి Dalcha అండి. దీనికోసం అయితే నేను ఒక చిన్న గ్లాస్తో శనగపప్పు అయితే తీసుకున్నాను. కొంచెం క్వాంటిటీలోనే ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఆ శనగపప్పును ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకొని ఇప్పుడు కుక్కర్కి అయితే పెట్టేసుకుంటున్నాను. కొంచెం పసుపు యాడ్ చేసుకొని నేనైతే ఒక త్రీ ఫోర్ విజిల్స్ వరకు పెట్టేశాను. ఈ శనగపప్పు అనేది బాగా మనకు మెత్తటి పేస్ట్ లాగా అయిపోవాలన్నమాట. మ్యాష్ చేసుకుంటున్నప్పుడు ఇలాగ పప్పు గుత్తితో నార్మల్గా అయితే మిక్సీకి కూడా వేస్తుంటారు, అలాగైనా వేసుకోవచ్చు, లేదా ఇలాగైనా మీరు మ్యాష్ చేసుకోవచ్చు. ఈ రెసిపీని ఎక్కువగా చికెన్ మటన్ కాంబినేషన్స్లో కూడా చేస్తూ ఉంటారు. నేనైతే ఈరోజు వెజిటేబుల్స్తో చూపిస్తున్నాను అనమాట. ఈ పచ్చిశనగపప్పుని ఇలాగైతే బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి, మ్యాష్ చేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజు చింతపండునైతే నానబెట్టేసుకొని హాట్ వాటర్లో జ్యూస్ అయితే తీసేసుకొని యాడ్ చేశాను. ఇప్పుడైతే దీంట్లో కొద్దిపాటి వెజిటేబుల్స్ని అయితే యాడ్ చేస్తున్నాను. కొంచెం ఆనియన్స్, చిన్న సైజ్ ఆనియన్, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజ్ టమాటో. దీన్ని మనం సొరకాయతో కానీ వంకాయలతో కానీ కూడా కాంబినేషన్స్తో చేసుకోవచ్చండి. మా ఇంట్లో అవి తినరు కాబట్టి నేను ప్లెయిన్గానే చేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇందులో ఈ వెజిటేబుల్సే కాకుండా సొరకాయ లేదా వంకాయ ముక్కల్ని కూడా యాడ్ చేస్తుంటారు. ఇప్పుడు ఇందులోకి ఇంట్లోనే పట్టేసుకున్న ధనియాల పొడి ఒక హాఫ్ టీ స్పూను, ఒక పెద్ద టేబుల్ స్పూన్ వరకు కారం రెండైతే యాడ్ చేసేసుకొని సాల్ట్ అవి ఒకసారి సరి చూసేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. ఇది ఎక్కువగా మరి చిక్కగా కాకుండా పల్చగా ఉంటేనే బాగుంటుందండి. మా ఇంట్లో ఈ రెసిపీని దాల్చాని కొంచెం పల్చగానే చేస్తుంటామండి. కొన్ని ఏరియాస్లో కొంచెం చిక్కగా చేస్తుంటారు. ఇటు విజయవాడ ఈ సైడ్ అయితే కొంచెం చిక్కగానే చేస్తుంటారు. దీన్ని చాలా ప్లేసెస్లో చాలా పేర్లతో పిలుస్తుంటారు రెసిపీని. మా ఏరియాలో అయితే Dalcha అంటారు, కొన్ని ఏరియాస్లో khatta అంటారు, ఇంకొన్ని ఏరియాస్లో కలియా అని కూడా అంటుంటారు. మీరు ఉండే ఏరియాలో మీకు తెలిసి రెసిపీని ఏమంటారు అనేది కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు రెడీ చేసుకున్న ఈ రెసిపీలోకి ఒక చిన్నపాటి తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేసేసుకొని ఒక టీ స్పూన్, చిన్న టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఇలాగైతే ఫ్రై చేసుకుంటున్నాను సిమ్లో పెట్టేసుకొని. ఈ రెసిపీని ఇలా వెజిటేబుల్స్తోనే కాకుండా నాన్ వెజ్తో కూడా చేస్తుంటారు. ఈ రెసిపీని ఇలా వెజిటేబుల్స్తోనే కాకుండా నాన్ వెజ్ యాడ్ చేసి కూడా చేస్తుంటారు. ఇప్పుడు కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఒక రెండు ముక్కలు చెక్క, దాల్చిన చెక్క అయితే యాడ్ చేసుకున్నాను. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం స్మెల్ కోసం, అంతేకాకుండా ఈ రెసిపీకి కొంచెం టేస్ట్ని ఇస్తాయని ఈ చిన్నపాటి తాలింపు అయితే పెడుతున్నాను. ఇప్పుడు ఈ తాలింపులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అని యాడ్ చేసి పెట్టుకున్న దాల్చాని అయితే కొద్దిగా యాడ్ చేసేసి తాలింపు అయితే వేసుకుంటున్నాను కుక్కర్లోకి పూర్తిగా. ఈ రెసిపీని ఇలా చిన్నపాటి టిప్స్తో ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది రెగ్యులర్గా చేసుకునే వాళ్ళైనా కూడా. ఇలా ఈ తాలింపుని ఇందులోకి అయితే యాడ్ చేసుకుంటున్నాను. అంతేకాకుండా ఈ తాలింపు పెట్టుకోకుండా ముందుగా ఉల్లిపాయ టమోటా వేగిన తర్వాత కూడా ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తుంటారు. దానికంటే కూడా ఇలా ట్రై చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఈ తాలింపు యాడ్ చేసుకున్న తర్వాత దీనికి వన్ ఆర్ టూ విజిల్స్ పెట్టేస్తే బాగుంటుంది. ఈ వెజిటేబుల్స్ అన్ని బాగా కుక్ అయ్యి Dalcha కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. టూ విజిల్స్ వచ్చేస్తే రెసిపీకి సరిపోతుంది. టూ విజిల్స్ అయితే వచ్చాయి. ఇప్పుడు కుక్కర్ అయితే ఓపెన్ చేసుకుంటున్నాను.
ఇదిగోండి, Dalcha అయితే రెడీ అయిపోయింది.
చాలా
Easy గా సింపుల్గా చిన్నపాటి టిప్స్తో చాలా సింపుల్ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. బిర్యానీస్కి పర్ఫెక్ట్ కాంబినేషన్ అని చెప్పొచ్చు, సైడ్ డిష్ లాగా. అంతేకాకుండా బగారా రైసెస్లో, పులావ్స్లో కూడా మనం సర్వ్ చేయొచ్చు. ఈ రంజాన్ నెలలో చాలా హడావిడిగా వంటలు అవి చేస్తుంటాం, బిర్యానీస్ అవి ఎక్కువ చేస్తుంటాం.
చు
దానికి కాంబినేషన్గా దాల్చాని ఎక్కువ హడావిడి లేకుండా సింపుల్ ప్రాసెస్లో ఇలా ట్రై చేసి చూడండి.
ఈ
వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి. Stay healthy and happy. Bye అండి.